ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులందరూ జగన్ గారి ప్రభుత్వాన్ని దించడానికి టీడీపీకి అలాగే ఈసీకి కూడా సహకరించారు. ఉద్యోగస్తులతో పాటు పోలీసు వ్యవస్థ కూడా జగన్ గారి ప్రభుత్వాన్ని దించడానికి అలాగే టీడీపీ ప్రభుత్వాన్ని, టీడీపీని అధికారంలోకి తీసుకురావడానికి సహకరించారు. ఇప్పుడు టీడీపీ నాయకులు ఉద్యోగస్తుల నెత్తిపై నాగిని డ్యాన్స్, నాగిని నృత్యం చేస్తున్నారు. అమ్మ నా బూతులు తిడుతున్నారు, చంపుతాం నరుకుతాం నా కొడకల్లారా అంటున్నారు, పచ్చ పిల్లలు అంటూ బెదిరిస్తున్నారు. ఇష్టం లేకపోతే ఉద్యోగాలు వదిలేసి వెళ్ళిపోండి అంటూ బెదిరిస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులకు కరెక్ట్గా గొంతులో దింపారు ఎలక్కాయని టీడీపీ వాళ్ళు. టీడీపీ వాళ్ళకి రిగ్గింగ్ చేసుకోవడానికి సహకరించిన ఉద్యోగస్తులు ఇప్పుడు ఏమీ చేయలేక టీడీపీ వాళ్ళ బూతులను భరిస్తూ కాలం వెల్లదీస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసరికి చంకల గుద్దుకుంటూ ఓట్లు వేశారు. టీడీపీని అధికారంలోకి తీసుకురావడానికి సహకరించారు ఉద్యోగస్తులందరూ. ఉద్యోగస్తులందరూ టీడీపీ గవర్నమెంట్ రావడానికి మేమే కారణమని చెప్పుకుంటున్నారు. కానీ టీడీపీ వాళ్ళు ఉద్యోగస్తుల వల్ల మేము గెలవలేదు, మేము రిగ్గింగ్ ద్వారా ట్యాంపరింగ్ ద్వారా గెలిచాము అని వాళ్ళు అనుకుంటున్నారు. మధ్యలో ఉద్యోగస్తుల పాత్ర ఏమీ లేదు అంటూ ఉద్యోగస్తులను హీనంగా చూస్తున్నారు, ఇష్టం వచ్చిన బూతులు తిడుతున్నారు. ఉద్యోగస్తులందరూ పాలిచ్చే ఆవును కాకుండా ఎగిరి తన్నే ఎద్దును తెచ్చుకున్నారు. ఇప్పుడు ఎగిరి తన్నిచ్చుకుంటున్నారు. ఏమీ చేయలేని స్థితిలో అణిగి మణిగి బానిస బతుకులు బతుకుతున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసరికి ఇంట్లో కూర్చొని జీతాలు తీసుకోవచ్చు, కాళ్ళ మీద కాలేసి పడుకోవచ్చు అని అనుకున్నారు ఈ ఉద్యోగస్తులందరూ. వీళ్ళు ఏమైనా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి? అధికారంలోకి రావడానికి ఎన్ని హామీలైనా ఇస్తారు. ఇటువంటి హామీలను ఎలా నమ్ముతారు ఉద్యోగస్తులు? ముందుగా పోలీసులకు చెప్పాలి, మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలాగ చేస్తారు, వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసరికి ఎలా నమ్మారు? ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఉండండి, స్టేషన్లకు వెళ్ళకండి, ఇంటికే పంపిస్తారు చంద్రబాబు నాయుడు గారు మీ జీతాలన్నీ. టీడీపీ కార్యకర్తలు రోడ్లపై కత్తులతో కొడవళ్లతో రోడ్లపై వీరంగం చేస్తూ ఉంటే కళ్ళప్పగించి చూస్తున్నారు పోలీసులు, సినిమా చూసినట్టు చూస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగస్తులందరూ కుక్కిన పేలులా చచ్చిన పాముల్లా పడి ఉన్నారు. ఇప్పుడు తీసుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఓపీఎస్ ఇస్తాడు, సిపిఎస్ ఇస్తారు, అన్నీ ఇస్తాడు. అడిగే దమ్ము మీకు ఎలాగో లేదు, మీరు అడగలేరు. ప్రజలపై దాడులు అయిపోయిన తర్వాత ఉద్యోగస్తులపైనే దాడులు జరుగుతాయి, చూస్తూ ఉండండి.